Hi friends, god of masses నటసింహం nandamuri balakrishna ఇటు రాజకీయాల్లోనూ అటు సినిమాలోనూ అలాగే సేవా కార్యక్రమాలను దూసుకుపోతున్నారనమాట. balakrishna డబుల్ హ్యాట్రిక్ తో దుమ్ము దులిపేస్తున్నారు. balayya జోరు మామూలుగా లేదనమాట. balakrishna రాజకీయ పరంగా చూస్తే వరుసగా 3 సార్లు హిందూపురం నుండి ఎమ్మెల్యేగా గెలిచారనమాట. 2014, 2019, 2024 వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా అంటే అది మామూలు విషయం కాదని చెప్పాలి. హ్యాట్రిక్ విజయంతో మంచి జోరు మీద ఉన్నారు. అలాగే సినిమా పరంగా చూస్తే balakrishna అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి 3 సినిమాలు సూపర్ హిట్ కావడంతో సినిమా పరంగా కూడా హ్యాట్రిక్ విజయాన్ని అయితే అందుకున్నారనమాట. డబుల్ హ్యాట్రిక్ తో మంచి జోరు మీద ఉన్నారు balayya. ప్రజెంట్ అయితే balakrishna nbk 109 మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీ యొక్క షూటింగ్ కూడా చాలా వరకు కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ మూవీని అక్టోబర్ లేదా నవంబర్ లో రిలీజ్ చేయబోతున్నారు. ఈ మూవీకి సంబంధించిన అప్డేటు ఈ నెల 10వ తేదీన రాబోతుందన్నమాట. ఈ నెల 10వ తేదీన balayya బర్త్డే సందర్భంగా అప్డేట్ nbk 109 movie నుండి, అలాగే nbk 110 movie నుండి. nbk 110 movie BB4 గా రాబోతుందన్నమాట. అంటే balakrishna Boyapati కాంబోలో 4వ సినిమా అద్భుతంగా ఆడియన్స్ అయితే ఆకట్టుకోబోతుంది.